హాయ్ అండి అందరికీ. హోటల్ స్టైల్లో మైసూర్ బొండా చేస్తున్నాను, చూసేసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయండి. మీరు కూడా చూసేసేయండి ఆ ప్రాసెస్ ఏంటో. ముందు రెండు కప్పులు పెరుగును కూడా తీసేసుకొని చక్కగా మిక్సర్ తోటి మిక్స్ చేసి ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకున్నాను. తర్వాత జీలకర్ర కూడా వేసేసుకున్నాను. Half tea spoon baking soda వేసేసుకోండి. కొంచెం చక్కగా ఈవెన్గా మిక్సర్ తోటి మిక్స్ చేసేసుకోండి. ఒక స్పూన్ ఆయిల్ కూడా పోసేసుకోండి. ఆయిల్ కూడా పోసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకోండి. పెరుగుని, ఆయిల్ని, సాల్ట్ అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోండి. టూ కప్స్ మైదా పిండి వేసేసుకోండి. చక్కగా టూ కప్స్ మైదా పిండి వేసేసుకొని మళ్ళీ పెరుగంతా మైదా పిండికి కలిసేలాగా మిక్సర్ తోటి మిక్స్ చేసేసుకొని తర్వాత హ్యాండ్ తోటి చక్కగా మిక్స్ చేసేసుకోండి. నేను ఒక రెండు టీ గ్లాసులు వాటర్ని చక్కగా వేడి చేసుకున్నాను. వేడి చేసుకుంటే వాటర్ని త్వరగా పులిసిద్ది. అప్పుడు చక్కగా వాటర్ పోసేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా కలుపుకుంటే ఇలా సాగిపోతూ ఉండాలండి పిండి. ఇలా సాగిపోతూ ఉంటే పిండి అనేది కూడా బాగా వస్తుంది. చూడండి, అట్లా వేస్తే అలా కింద పడిపోవాలి. చక్కగా అట్లా ఈవెన్గా ఇట్లా కొట్టుకుంటూ కొట్టుకుంటూ పిండిని అనేది బాగా కలుపుతూ ఉండాలి. ఉండలు లేకుండా చక్కగా ఈవెన్గా కలిపేసుకొని వన్ అవర్ పక్కన పెట్టేసేసుకున్నాను నేనైతే. తర్వాత వన్ అవర్ అయిపోయిన తర్వాత ఆనియన్స్, చిల్లీస్, ఒక చిల్లీ కోసేసుకొని ఒక ఆనియన్స్ సన్నగా కోసేసుకొని దాంట్లో వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. అంతా కలిసేలాగా ఆనియన్స్, చిల్లీస్ అంతా పిండిలో కలిసేలాగా చక్కగా కలిపేసుకోండి. కలిపేసుకుంటే అప్పుడు పిండి అంతా ఆనియన్స్, చిల్లీస్ అనేది కలిసిపోతూ ఉంటుంది. అలాగే చక్కగా కలిపి పెట్టుకొని హ్యాండ్ వాష్ చేసేసుకొని ఇంకా స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని కళాయిలో ఆయిల్ కూడా పోసేసుకోవాలి. చక్కగా ఆయిల్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని కాగబెట్టుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టేసుకొని కాగపెట్టుకుంటే ఈ మైసూర్ బోండా వేసేసాక పైన ఒకటే ఎర్రగా కాలింది. కాలినప్పుడు మనం కాలిందిలే అని తీసేస్తాము, లోపల అనేది పిండి కుదపలు కుదపలుగా ఉంటుంది. అందుకనేసి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా కాగబెట్టుకుంటే చాలా నీట్గా అనేది మైసూర్ బోండా వచ్చేస్తుంది. పిండిని నేను ఎలా వేస్తున్నానో ఒకసారి చూడండి. మధ్యలోకి పిండిని పట్టుకొని ఇట్లా పట్టి ఒత్తితే దాంట్లో నుంచి ఉండలాగా కింద పడిపోతూ ఉంటుంది. అప్పుడు చక్కగా ఉండ అనేది నీట్గా ఉండిద్ది. మీరే చూడండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకొని అటు ఇటు తిప్పేసుకోండి. అప్పుడు కొంచెం గోల్డెన్ కలర్లో, లైట్ గోల్డెన్ కలర్లో వస్తుంటుంది. అదిగోండి చూడండి, ఒక పక్క కాలాక ఇంకో పక్క తిప్పేసుకుంటే చక్కగా మైసూర్ బోండా అనేది వేగిపోతుంది. చూడండి, నేను చిన్న కొంచెం లిటిల్ బిట్ పిండి వేస్తే ఎంత నీట్గా పొంగిందో బోండా అనేది. సైజ్ చూడండి ఎంత పెద్ద బోండా వచ్చిందో. చాలా అంటే చాలా ఈజీ అండి ఇది.
ఎవరికి వంటలు రాని వాళ్ళు కూడా ఇలా చేసేసుకొని పెట్టుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇలా లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు అలా వేయించుకొని మళ్ళీ తీసేసి అట్లా పక్కన పెట్టేస్తాను. అప్పుడు మళ్ళీ స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆయిల్ అంతా బాగా కాగేదాకా ఉంచేసుకోండి. అప్పుడు మళ్ళీ ఆయిల్ కాగిన తర్వాత ఈ తీసేసుకెళ్ళి దాంట్లో వేసేయాలి. ఈ బోండాలు తీసుకెళ్ళి దాంట్లో వేసేసేయాలి. అప్పుడు లోపల బాగా కుక్ అవుతుంది, పైన బాగా క్రంచీగా ఉంటుంది. నేను బజ్జీలు వేసిన పకోడీలు వేసిన రెండు సార్లు వేస్తాను. ముందు లో ఫ్లేమ్లో పెట్టేసి పిండి ఆయిల్ అంతా లో ఫ్లేమ్లో పెట్టేసి కాగిన తర్వాత పిండి వేస్తాను. అప్పుడు కొంచెం లైట్గా ఉడుకుతుంది. అప్పుడు మళ్ళీ తీసేసి హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ తీసుకెళ్ళి రెండోసారి వేసేసుకుంటే పైన బాగా వేగుతాయి, లోపల బాగా ఉడికిపోతాయి. చాలా త్వరగా కూడా అయిపోతుంది రెసిపీ అనేది. ఇలా తిప్పుకుంటూ అన్నీ బాగా ఉడకబెట్టుకుంటూ ఉంటే చక్కగా మైసూర్ బోండా రెడీ అవుతుంది. చూడండి ఎంత గోల్డెన్ కలర్లో ఎంత చక్కగా వచ్చాయో. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చాయో. ఈ తీసేసి ఒక గిన్నెలో వేసేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనలీ మైసూర్ బోండా రెడీ. ఇంకా దీనిలోకి అల్లం చట్నీ చేసుకున్నానండి. టమాటాలు పచ్చిమిర్చిని ఉడకపెట్టేసేసుకొని అల్లం కూడా వేసేసుకొని చక్కగా మిక్సీ వేసుకొని తాలింపు వేసుకోవటమే. చాలా అంటే చాలా బాగుంటుంది అల్లం పచ్చడి. దీంట్లోకి లోపల ఈవెన్గా మెత్తగా ఉడికిపోయింది, పైనేమో క్రంచిగా లోపలేమో సాఫ్ట్గా. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్తో మీ ముందు.